మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండలం Kalamadugu గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ ప్రసిద్ధంగా అంటే పురాతనమైన ఆలయం అయితే ఉంది. అదే ఆ ఆలయం అయితే నరనారాయణ క్షేత్రం, నరనారాయణ స్వామి యొక్క ఆలయము. బద్రీనాథ్ తర్వాత ఇది మన ఇండియాలోనే సెకండ్ టెంపుల్. ఇక్కడ మనకైతే ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. ఇది అరుదైన దేవాలయము. మనం ప్రస్తుతం అయితే ఆలయం దగ్గర ఉన్నాం. మిగిలిన వివరాలు అయితే తెలుసుకుందాం.
ప్రతి ఏటా మాఘమాస పౌర్ణమికి గీత హవన యజ్ఞము పద్దెనిమిది మంది చేత ముప్పై ఆరు నలభై యజ్ఞాలు ఉంటాయి. కుంకుమార్చన పూజ మరి రెండు వందల నుంచి మూడు వందల దాకా కుంకుమ పూజ ఉంటుంది. ఆ తర్వాత రథోత్సవం ఉంటుంది ఒకరోజు. ఆ తర్వాత అగ్గిమల్లన్న బోనాల పండుగ ఉంటుంది. అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ కలిసి ఆంజనేయుని విగ్రహం ప్రతిష్ఠించడం జరిగినది. మరి నవగ్రహాల గుడి ఉన్నది. ఇచ్చట అన్ని దేవుళ్ళు ఇక్కడ ఉన్నాయి కాబట్టి దీనికి అందరి యొక్క సహకారంతోటి పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. అన్ మూడు రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క స్థానం ఆచరించి హనుమాన్ దీక్ష భక్తులు నూట ఇరవై ఐదు మంది హనుమాన్ దీక్ష భక్తులు ఉంటారు. అదేవిధంగా అయ్యప్ప దీక్ష భక్తులు ఉంటారు. నవగ్రహ పూజ కానీ తైలాభిషేకం కానీ గొప్ప ఎత్తున నడుస్తుంది. ఈ గీత యజ్ఞముతోటి మాకు బలం వచ్చింది. గీత హవన యజ్ఞముతోటి మాకు బలం వచ్చింది. ఎందుకంటే గీత హవన యజ్ఞం అంటే మామూలు కాదు. సంపూర్ణ గీతా పారాయణం ఎక్కడ లేదు. ఈ Kalamadugu లోపల యాభై మంది కంఠస్థం చేస్తారు. గీతా పారాయణం అంటేనే నోటికి వస్తుంది. మరి గుండి గోవిందయ్య గారు కష్టపడి మాకు విలువిద్య నేర్పిండ్రు.
జై శ్రీమన్నారాయణ. నా పేరు జొన్నల శోభారాణి. మాది Kalamadugu, జన్నారం మండల్. మా ఊరిలో నరనారాయణ స్వామి గుడి ఉంది. ఇది బద్రిలో తర్వాత కలమడుగులోనే స్టేట్లో రెండవది. ఇక్కడ ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణిమకు జాతర జరుగుతుంది. జాతర అంటే మూడు రోజులు జరుగుతుంది. ఒకరోజు ఫస్ట్ డే కుంకుమ పూజలు, మాఘ పౌర్ణిమకు యజ్ఞాలు. యజ్ఞం మీద కూర్చున్న ప్రతి వ్యక్తికి తను కోరుకున్న కోరికలు తీరుతాయనేది ప్రగాఢ విశ్వాసం భక్తులకు. ఈ సందర్భంగా జాతర జరుగుతుంది. ఇక్కడ మహిమలున్న దేవుడని ఇక్కడ ఎన్నో సంవత్సరాల క్రితం మాకు తెలియదు, ఏ పూర్వకాలంలో ప్రతిష్ఠించిండ్రో మాకు తెలియదు. మేము మాత్రం తర్వాత ఎనభై నాలుగు సంవత్సరంలో పునఃప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుండి మాకు అనుకున్న కోరికలు తీరుతున్నాయి. చాలా సంతోషంగా మా ఊరంతా ఎంతో వైభవంగా, చుట్టుపక్కల ఊర్లు కూడా చాలా మంది పాల్గొంటారు జాతరలో.
చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. మాకందరికి ఆ మూడు రోజులు ఎంతో ఊరంతా పండగలాగా ఎంతో సంతోషంగా ఎంతో బాగా జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. మా పాపకు సంతానం కలగాలని నేను ఎంతో దేవుడిని ఎంతో మొక్కున్నాను. మా కోరిక కూడా తీరింది. అదే రోజు రామయజ్ఞం జరుగుతుంది. అదే సందర్భంలో అమ్మ నాకు కన్ఫర్మ్ అయిందని మా కూతురు చెప్పింది. నాకు చాలా సంతోషం అనిపించింది. అప్పుడు ఇక్కడ మొక్కుకున్న మొక్కులు ఖచ్చితంగా తీరుతాయని భక్తులందరూ చాలా నమ్ముతున్నారు.
జై శ్రీరామ్. మా నా పేరు రంగయ్య, మాది Kalamadugu గ్రామం. శ్రీ నరనారాయణ స్వామి, భక్తాంజనేయ స్వామి మరియు అగ్గిమల్లన్న స్వామి దేవస్థానం Kalamadugu గ్రామంలో గత నలభై సంవత్సరాల నుంచి ఈ ఇక్కడ వార్షికోత్సవాలు జరుగుతున్నవి. ఇది మరి బద్రీలో ఒకటి నరనారాయణ స్వామి టెంపుల్, నరుడు నారాయణుడు కలిసి వెలిసినటువంటి ఆలయం బద్రీలో ఉన్నది. రెండవది మన Kalamadugu గ్రామంలో వెలిసి ఉన్నది. ఇది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఆలయం. దీనికి ఇక్కడ అనేక రకమైనటువంటి విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. ఇక్కడ ఆస్థాన అర్చకులు, వేద పండితులు ఈ ఊర్లోనే ఉన్నారు. ఇది దాదాపు కొన్ని వందల సంవత్సరాల నాటి యొక్క ప్రాచీనమైనటువంటి ఆలయం. దీన్ని శిథిలావస్థలో ఉన్నప్పుడు మేము స్వామివారు, రోటుగూడెం స్వామివారు మా గ్రామానికి వచ్చి దీన్ని తిలకించి మరి దీన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి వారు తలంచి మాకు ఒక మార్గదర్శకాన్ని చూపించి వారి ఆధ్వర్యంలో మేము దీన్ని నలభై సంవత్సరాల క్రితం మళ్ళీ పునర్నిర్మాణం చేయించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏకధాటిగా మరి ఇక్కడ హరినామ సంకీర్తన, యజ్ఞాలు, యాగాదులు, మరి గ్రామానికి ఈ గోదావరి పుష్కరాలు అనేటువంటి కూడా మాకు రావడం జరిగింది. ఆ దీనికి పురస్కరించుకొని వేలాదిగా భక్తులు ఇక్కడికి తరలి వచ్చి మాఘమాసం పౌర్ణిమ రోజు మరి ఇక్కడ యజ్ఞాలు ఉంటాయి కాబట్టి మరుసటి రోజు మరి రథోత్సవం అనే కార్యక్రమం స్వామివారి ఊరేగింపు ఆలయంలో ఉంటుంది. మరి దీనికి అనేక మంది భక్తులు వివిధ జిల్లాల నుంచి భారీగా తరలి వచ్చి మా యొక్క ఆలయాన్ని మరి దర్శించుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఈ నరనారాయణ స్వామి అనేటువంటి స్వామి వారు మరి ఎంతో మహిమ గలవారు. మరి ఏదైనా కోరిక కోరుకుంటే అది తప్పకుండా నెరవేర్చడం జరుగుతుంది. మరి దీనికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అలా జరిగిన వారు చాలా మంది మళ్ళీ మళ్ళీ వచ్చి దర్శించుకొని వారి వారి కోరికలను నెరవేర్చుకున్న తర్వాత మరి వారి వారి మొక్కులను కూడా సమర్పించుకోవడం జరిగింది. ఆలయం యొక్క విశిష్టత మరి చాలా గొప్పగా ఉంటుంది కాబట్టి ఇది బ రెండవ నరనారాయణ స్వామి దేవస్థానంగా మా Kalamadugu గ్రామంలో వెలిసి ఉండటం మేం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతమని మేము భావిస్తున్నాము. దీనికి చాలా మట్టుకు ఆలయం సంబంధించినటువంటి భక్తులు కానీ, మరి ఆలయ కమిటీ కానీ, మరి ఇంకా మెంబర్స్ కానివ్వండి, ప్రతి దానికి ముందుండి దీనికి జాతర కార్యక్రమాలు మంచి కార్యక్రమంగా భావించి ఎలాంటి ఆటంకం లేకుండా జరపడం జరుగుతుంది. ధన్యవాదాలు.
నా పేరు వి రజిత, మాది జన్నారం. మేము కూడా ఇక్కడ జాతరకు ప్రతి సంవత్సరం వస్తాము. మాకు కూడా ఎంతో కన్నుల పండుగగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. యజ్ఞాలు, కుంకుమ పూజలు, రథం తిరగడం, మల్లన్న బోనాలు, ఏది చూసినా కూడా మాకు చాలా సంతోషంగా ఆనందంగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా రావాలి ఇక్కడ, మేము చూడాలి, ఇవన్నీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒక నమ్మకమైన దేవాలయము, మనం కోరిన కోరికలు కూడా తీరుతాయనే ప్రగాఢ నమ్మకం. జై శ్రీమన్నారాయణ.
నా పేరు జొన్నల శంకరయ్య, Kalamadugu. అయితే ఇలాంటి ఆలయము మేము ఎన్నో ఊళ్ళు తిరిగాము, ఎక్కడ తిరిగాము. ఇండియాలో ఇది సెకండ్. బద్రీనాథ్లో స్వయంగా వెలిసింది. Kalamaduguలో ప్రతిష్టాపన చేశారు. ఇక్కడ రోటిగూడెం అనేది శ్రీ శ్రీ హరిమను స్వామి వారు రోటిగూడెం వాస్తవ్యులు, వారి కరకమల చేత ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. ఇప్పటికి నలభై సంవత్సరాలు అవుతుంది. ఈ నరనారాయణ స్వామి అనేది కూడా ఎక్కడ లేదు. రోటిగూడెంలో కూడా గీతా మందిరం అనేది కూడా ఎక్కడ లేదు అది. మరి ఇక్కడ కూడా Kalamaduguలో నరనారాయణ స్వామి ఆలయము వారి చేతులతోటి మనకు ప్రతిష్టాపన చేయడం జరిగింది. నేను ప్రతి ఆదివారం గీతా ప్రచారం కానీ ప్రతి ఊరికి వెళ్ళి గీతా ప్రచారం గురించి చేస్తాం. గీతా యజ్ఞాలు, హవన యజ్ఞాలు, గీతా ప్రబోధం, భజన కార్యక్రమం. నలభై సంవత్సరాల నుంచి గీతాపారాయణలో పాల్గొంటున్నాను. మా గుడి కూడా ఇప్పుడు నలభై సంవత్సరాలు అవుతుంది. జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి రోజు మా ఇంటి లోపల సాయంత్రం ఆరున్నర నుంచి ఏడున్నర దాకా నలభై యాభై మంది పిల్లలతోటి భగవద్గీత, హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామాలు, ఆ సత్సంగం ప్రతిరోజు జరుగుతుంది. ఇట్లా నలభై సంవత్సరాల నుంచి పిల్లలకు చెప్పడం జరుగుతుంది. ఈ గుళ్ళో కూడా శనివారం, మంగళవారం హనుమాన్ చాలీసా కూడా జరుగుతుంటాయి. ప్రతి ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర దాకా పిల్లలతోటి ఆరున్నర నుంచి ఏడున్నర దాకా హనుమాన్ చాలీసా కూడా చెప్పబడుతుంది.